నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వన్ అగ్రికల్చర్ ఛానల్కి స్వాగతం. అధిక రోగనిరోధక శక్తి గల మేలుజాతి ప్రీమియర్ ముర్రా బుల్స్, అధిక పాడిచారగల ముర్రా గేదెల ఉత్పత్తిలో హర్యానా, పంజాబ్ రాష్ట్రాలకే ఎగుమతి చేసే స్థాయికి ఎదిగిన కృష్ణా జిల్లా Veeravalli ABC semen station మరియు అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన డైరీ నిర్వహణతో పాడి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్న రాజీవ్ డైరీపై ప్రత్యేక కథనం మీకోసం. పాడి పంట ఈ జంట వ్యవస్థల్లో పశువులు సుభిక్షంగా ఉంటే చాలు, పంటలు, పల్లెలు, రైతు కుటుంబాలు యథాతథంగా బాగుంటాయి. కనీస రవాణాకు ఇబ్బంది ఉండదు. 1970 వరకు రైతు భారతానిది ఇదే పరిస్థితి. ఆహ్లాదభరిత వాతావరణంలో మంచి పశువులు దృఢంగా, ఆరోగ్యంగా చక్కటి పాడినిచ్చేవి. హరిత విప్లవం దుష్ప్రభావాల ఫలితంగా దేశీ గేదెలు, ఆవుల్లో పాల ఉత్పత్తి గణనీయంగా పడిపోయింది. ఈ నేపథ్యంలో సగటున 20 నుంచి 25 లీటర్ల దిగుబడితో భారత పాల అవసరాలను తీరుస్తోంది ముర్రా బ్రీడ్ మాత్రమే. ఈ విషయాన్ని గ్రహించిన ఆదర్శ పోషకుల్లో ఒకళ్ళు శ్రీ రాజీవ్ చిలకపాటి. లండన్లో మాస్టర్స్ చేసిన ఈ రైతు బిడ్డ స్వదేశానికి వచ్చాక తన ఆశయంపై దృష్టి పెట్టారు. వ్యవసాయంపై మక్కువ, ఆవులు, గేదెలు, కోళ్లపై అలవిమాలిన ఆసక్తితో దేశమంతా తిరిగారు. ఏటికేటికి అంతరించిపోతున్న మేలుజాతి పశు సంపదను అభివృద్ధి చేయాలని నిర్ణయించుకున్నారు.
ఈ డైరీ అనేది నాకు చిన్నప్పటి నుంచి బాగా యానిమల్స్ అంటే బాగా ఇంట్రెస్ట్ ఉండేది. సో మా గ్రాండ్ ఫాదర్ ఆ టైం నుంచి కూడా వాటితో ఎక్కువ హాలిడేస్ వచ్చినప్పుడల్లా వాటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తూ ఉండేవాడిని. సో ఇది ఒక ప్యాషన్ కింద అలా స్టార్ట్ చేశాను. నేను లండన్ నుంచి వెనక్కి వచ్చాక చదువుకున్న దానికి సంబంధం లేకుండానే ఒక ఫార్మాస్యూటికల్ కంపెనీ స్టార్ట్ చేయడం జరిగింది. దాని తర్వాత ప్యాషన్తో చిన్న డైరీ స్టార్ట్ చేసి నెమ్మదిగా అలా ఇంప్రూవ్ చేస్తా ఈ సెమన్ స్టేషన్ పెట్టాలనే ఆలోచన వచ్చింది.
లక్ష్య సాధనలో భాగంగా ఏబీసీ మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ సొసైటీని స్థాపించారు. కృష్ణా జిల్లా బాపులపాడు మండలం వీరవల్లిలో వ్యవసాయ వ్యయ ప్రయాసలు కోర్చి అధిక పాలచార కలిగిన గ్రేడెడ్ ముర్రా దున్నపోతుల సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేశారు. ABC semen station వ్యవస్థాపక చైర్మన్ గా నాణ్యతలో రాజీ పడకుండా అత్యున్నత ప్రమాణాలతో ల్యాబ్ ని నెలకొల్పారు. 4 ఎకరాల్లో అధిక పాల చారనిచ్చే ఉత్తమమైన ముర్రా దున్నపోతులతో పశు సంపద వృద్ధి, జన్యు మెరుగుదలపై దృష్టి పెట్టారు. నియంత్రిత పర్యావరణంలో ఉన్న ABC semen station చూడాలంటే మాత్రం ముందస్తు అనుమతి తీసుకోవాలి. సందర్శకులు ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు ప్రతి విభాగంలో వెటర్నరీ టెక్నీషియన్ సూచించిన విధంగా బయోసెక్యూరిటీ ప్రోటోకాల్స్ పాటించాలి. ప్రవేశం ద్వారం నుంచి ప్రవేశించేటప్పుడే సమగ్రంగా శానిటైజ్ చేసుకోవాలి. ఒక విభాగం నుంచి ఇంకో విభాగానికి మారేటప్పుడు శానిటైజ్డ్ చేసిన ఆప్రాన్స్, మాస్క్, హెడ్ క్యాప్ ధరించాలి. ఎక్కడి చెప్పులు అక్కడ విడిచిపెట్టాలి. 4 ఎకరాలు ఈ సువిశాల దున్నపోతుల సామ్రాజ్యంలో సందర్శకులు అడుగడుగునా మానిటరింగ్ చేయబడతారు. అధిక వంశపారంపర్య గల వీర్యం ఉత్పత్తి చేసే వ్యవస్థ కావడం వల్ల సమర్థవంతమైన నిర్వహణ విషయంలో శ్రీ రాజీవ్ ఎక్కడా రాజీపడరు. అధిక పాడి, లైంగిక, జన్యుపరమైన వ్యాధుల్లేని ప్రీమియర్ ముర్రా బ్రీడ్ను అభివృద్ధి చేయడం ఏబీసీ సెమెన్ స్టేషన్ ముఖ్య ఉద్దేశం. ఏబీసీ ఫ్రోజన్ సెమెన్ స్ట్రాస్ తయారయ్యే క్రమంలో ప్యూర్ ముర్రా దున్నుల నుంచి సేకరించిన వీర్యాన్ని అనేక కఠిన పరీక్షలు చేస్తారు. నాణ్యత నియంత్రణ చర్యల ద్వారా బ్యాక్టీరియా రహిత వాతావరణంలో వీర్యాన్ని ప్రాసెస్ చేస్తారు. ఫ్రెంచ్ మినీ స్ట్రాలో 0.25 ml నిక్కచ్చిగా నింపుతారు. ఆ తర్వాత ప్యాక్డ్ స్ట్రాస్ పై అల్ట్రాసోనిక్ సీల్ చేసి ఇంక్ జెట్ ముద్రిస్తారు. ఒక్కో స్ట్రాలో దాదాపు 2 కోట్ల వీర్య కణాలుంటాయి. ఈ స్ట్రాస్ ని డీప్ ఫ్రీజ్ లో నిల్వ చేస్తారు. నిర్ణీత కాలం తర్వాత లిక్విడ్ నైట్రోజన్ క్యానుల్లో భద్రపరిచి దేశవ్యాప్తంగా పంపిణీ చేస్తారు. ఏబీసీ సెమెన్ స్టేషన్ నిర్వాహకులు నాణ్యమైన బుల్స్ అరుదైన ఈ రోజుల్లో శ్రీ రాజీవ్ తలపెట్టిన ఈ పుణ్యకార్యం వల్ల మేలుజాతి పశు సంపద గ్రామీణ భారతంలో శోభిల్లుతోంది. బ్రీడ్ పశువులు తక్కువున్నా అధిక పాలను ఉత్పత్తి చేయొచ్చు. అప్పుడు 10 నుంచి 12 గేదెలు మేపుకునే చిన్న రైతులు కేవలం 4 ప్యూర్ ముర్రా గేదెలతోనే మంచి ఆదాయం పొందవచ్చు అన్నది చైర్మన్ శ్రీ రాజీవ్ దూరదృష్టికి నిదర్శనం.
పాడి పరిశ్రమ అభివృద్ధి జరగాలి అంటే ఒక్క యానిమల్ దిగుబడి పెరగాలి, అంటే దాని సామర్థ్యత పెరగాలి. So productivity of the animal పెరిగితే కానీ ఇవాళ ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఒక గేదె 4 లీటర్లు ఇస్తుంది అనుకోండి పూటకి, లేదా రోజుకి 8 లీటర్లు ఇస్తుంది. సేమ్ ఇంచుమించు అదే ఖర్చు అవుతుంది, ఎందుకంటే షెల్టర్ అదే, లేబర్ అదే, కష్టం అదే. కొంచెం ఫీడ్ ఎక్కువ పెట్టినంత మాత్రాన 8 లీటర్స్ కనుక 12 లీటర్స్కి వెళ్ళింది అనుకో,
Shows big impact.
అంతే కదా. మరి ఇప్పుడు అదే ఖర్చుతో మీకు 8 లీటర్స్ ఇచ్చే గేదె 12 లీటర్స్ మిల్క్ ఇస్తామంటే 4 లీటర్స్ అంటే 60 రూపాయలు చొప్పున వేసుకున్న రోజుకు 250 రూపాయలు తేడా వస్తుంది.
అవును
మరి నెలకి ఒక ఫ్యామిలీ ఈజీగా గెట్ ఆన్ అవ్వచ్చు.
సార్, అవును.
సో నేను చెప్పింది ఏంటంటే మనం పూర్వ రోజుల్లో లాగా మనకేమి గ్రేజింగ్కి వెళ్ళిపోయి మనం ఏం పెట్టకపోయినా బయట తిరిగి లేకపోతే వీడిలో తిరిగి వచ్చే కాన్సెప్ట్ ఇప్పుడు లేదు. కాబట్టి మనం జాగ్రత్తగా గేదెని ఫీడ్ చేయాలి, దానా పెట్టాలి, లేకపోతే ఇవన్నీ ఖర్చులు ఉన్నాయి కాబట్టి ప్రొడక్టివిటీ పెంచుకోగలిగితేనే మనకి వైబుల్ అవుతుంది.
స్ట్రాంగ్ సక్సెస్ రేటు, అధిక పాల ఉత్పత్తి కారణంగా వీరవల్లిలోని ABC semen bank దేశంలోని అత్యుత్తమ కేంద్రంగా పేరుగాంచింది. ప్యూర్ ముర్రా వీర్యం ఉత్పత్తి కేంద్రం, వీర్యం ప్రాసెసింగ్ ప్రయోగశాల, వీర్యం నాణ్యత నియంత్రణ ప్రయోగశాల, దానా తయారీ కర్మాగారం, యాంత్రీకరణ కూడిన పశుగ్రాస క్షేత్రాలు ఏబీసీ సెమెన్ స్టేషన్ సొంతం. ప్రపంచ స్థాయి నాణ్యత నియంత్రణ, బయోసెక్యూరిటీ ప్రోటోకాల్స్, నైపుణ్యమున్న నిపుణుల బృందం. ఇక ఏబీసీ స్పర్మ్ స్టేషన్ అదనపు బలాలు, బ్యూరో వెరిటాస్ సర్టిఫికేషన్ ద్వారా ఘనీభవించిన వీర్యం ఉత్పత్తి, ప్రాసెసింగ్, సరఫరాలో ISO 9001:15 certification పొందడం విశేషం. కేంద్ర పశుసంవర్ధక శాఖ ఏర్పాటు చేసిన వీర్యం స్టేషన్ మూల్యాంకన కమిటీ చేసిన సిఎంయు ఆడిట్లో ఏబీసీ సెమెన్ స్టేషన్ 2 సార్లు ఏ గ్రేడ్ సాధించడం వారి పనితీరుకు కొలమానం. ఏబీసీ సెమెన్ స్టేషన్ వ్యవస్థాపక చైర్మన్ గా పాడి రైతులకు సేవలందిస్తున్న శ్రీ రాజీవ్ ముర్రా బ్రీడ్ డైరీని కూడా పెట్టారు. పూటకు 20 లీటర్ల పైన పాలనిచ్చే మంచి ముర్రా గేదెలతో ఫామ్ ఏర్పాటు చేశారు. అంతర్జాతీయ స్థాయి ప్రమాణాలతో భారీ షెడ్లను నిర్మించారు. గాలి వెలుతురు చక్కగా వచ్చేలా డిజైన్ చేశారు. మేలిమి దూడలు, పడ్డలు, చూడి, పాడి, ముర్ర గేదెల సైజులకు తగ్గట్లుగానే ఖానాలు విభజించారు. ఇక 4 సెంట్ల స్థలంలో కేవలం 5-6 శాల్తీలే ఉండేలా జాగ్రత్తలు తీసుకున్నారు. గిట్టలు దెబ్బతినకుండా కింద మట్టి తోలారు. మేత, దాణాలు వేయడం, పేడ ఎత్తడంలో కూలీలకు పెద్ద శ్రమ లేకుండా యంత్రాలను పెట్టారు. ఒక మనిషి 3 గంటల్లో చేసే పని 5 నిమిషాల్లోనే నాణ్యంగా పూర్తయ్యేలా జాగ్రత్తలు తీసుకున్నారు. ఏబీసీ స్టేషన్ 7 నుంచి రాజీవ్ డైరీ వరకు ప్రతి నిర్మాణంలో రాజీవ్ క్రియేటివ్ మార్క్ కనిపిస్తుంది. డైరీ ఎంట్రన్స్ లో అర ఎకరంలో కట్టిన సింగిల్ ఐరన్ షీట్ షెడ్ గోదాము ఔరా అనిపిస్తుంది. పశువులను కడగడం, చేపు కోసం దూడలను వదలడం, పాలు పెతకడం, delicious deal brand milk packing ప్రతిదీ అద్భుతమే ఇక్కడ. ప్రతిదీ సమయానుకూలంగా చకచకా జరుగుతూ ఉంటాయి అక్కడ. ఇన్ని ముర్రా బ్రీడ్ పశువులున్న రాజీవ్ డైరీ ఫామ్లో దుర్వాసనకు తావే లేదు. గేదెల నుంచి వచ్చే పేడను ఎప్పటికప్పుడు మినీ ట్రాక్టర్ పడ్లతో నెట్టేస్తారు. ఆ వ్యర్థాన్ని కూలీలు దూరంగా పోగేస్తారు. పశువులు కడిగిన నీళ్లు, మూత్రాన్ని ఓ పెద్ద బావిలో సేకరిస్తారు. ఆ నీటిని తమ పశుగ్రాస క్షేత్రాలకు పారిస్తుంటారు. అలా సహజంగా పండించిన గ్రాసాలు, దానాల మిశ్రమాన్ని మేపడం వల్ల కాబోలు దూడల నుంచి గేదెల వరకు అన్ని చలాకీగా కనిపిస్తుంటాయి. ఈ డైరీ చూసిన పాడి రైతులు ఎవరైనా సరే 4 బ్రీడ్ దూడలో, పడ్డలో మన పాకలో కూడా ఉంటే బాగుండనేలా ప్రభావితం చేస్తుంది రాజీవ్ డైరీ. ఇంతలా తోటి పోషకులను ప్రభావితం చేస్తున్న ఈ వ్యవస్థ నిర్మాణంలో శ్రీ రాజీవ్ సుదీర్ఘ ప్రణాళిక, క్రమశిక్షణ, కృషి శ్లాఘనీయం. ఉత్తరాది ఆదర్శ రైతులను సైతం దక్షిణాదికి రప్పించిన ఆయన నైపుణ్యశైలి హర్షణీయం. మొత్తంగా పాడి రైతు ఆర్థికాభివృద్ధికి అవిరళ కృషి చేస్తున్న శ్రీ రాజీవ్ సంకల్పం అభినందనీయం.